ఇంత ఘోరమైన సంఘటన చూస్తానని నేనైతే అనుకోలేదు మచ్చా. హాయ్ హలో మచ్చా, ప్రతిరోజులాగే మనమైతే ఈరోజు కూడా లైన్కి అయితే బయలుదేరాం. వెళ్ళే దారిలో ఒక చేదు సంఘటన అయితే ఎదురైంది. లారీ అయితే అదుపు తప్పి డివైడర్ దాటింది. ఈ మధ్యలో మనం ఎక్కువగా లారీ అదుపు తప్పడం, డ్రైవర్ దాటడం ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఎక్కువ జరిగే ప్రమాదాలు నిద్ర వల్లే. కొంచెం డ్రైవర్ అన్న కూడా మీ ప్రాణాల మీద మీరు కేర్ తీసుకోండి. ఎక్కడైనా మీకు నిద్ర వచ్చినట్టు అనిపించలేతే ఒక 5 మినిట్స్ బండి పక్కన ఆపుకుని పడుకోండి. ఇంత కష్టపడి డ్రైవర్లు అయితే మీకు సరుకులు అందినాకి మేము ఇంత కష్టపడుతున్నాం. దీనికోసమన్నా కొంచెం మా డ్రైవర్లకి కొంచెం రెస్పెక్ట్ అయితే ఇవ్వండి అన్న. ఎక్కడికి వెళ్ళినా మాది తప్పు, కొంచెం ఆలోచించి అయితే నిర్ణయాలు తీసుకోండి. ప్రతిదానికి డ్రైవర్లు అయితే తప్పు పట్టకండి. వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని కాదని ప్రాణాలు తెగించి ఈ పని అయితే చేస్తున్నాం.